City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో PCC general secretary Vinod Kumar మాట్లాడుతూ, నిన్న ఎమ్మెల్సీ కవిత మీడియా సమావేశంలో ఇంత అభివృద్ధి చేసిన శ్రీనివాస్ గౌడ్ను ఎందుకు ఒడిగట్టారో అర్థం కావడం లేదన్నారు. ప్రజలే శ్రీనివాస్ గౌడ్ అవినీతికి, అరాచకానికి చరమగీతం పాడాలని ఆయన్ని ఓడగట్టారనే విషయాన్ని కవిత గ్రహించాలని, పాత కలెక్టరేట్ వద్ద హాస్పిటల్ నిర్మాణం ఆగిపోయిందని శ్రీనివాస్ గౌడ్ అంటున్నారు. మరి హాస్పిటల్ ముందు జరుగుతున్న నిర్మాణాలు ఏంటని, అభివృద్ధి ఎక్కడా ఆగదు, అభివృద్ధి మాట జరిగిన అవినీతిపై నిశ్చితమైన అధ్యయనం జరుగుతోందని, శ్రీనివాస్ గౌడ్ పనులన్నీ శిలా ఫలకాల వరకే పరిమితి అయ్యాయని, ఒక్క పైసా విడుదల కాలేదని, కాంగ్రెస్ పార్టీ అవకాశవాద చేరికల్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించదని అన్నారు. శ్రీనివాస్ గౌడ్ తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారని, మెడిటేషన్ సెంటర్లో చేరాలని, మాజీ మంత్రి నిధులు లేకుండానే పనులు ప్రారంభించారని అన్నారు.
మహబూబ్నగర్ జిల్లాకు విచ్చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఆ సందర్భంగా వారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మరియు కవిత గారు కాంగ్రెస్ పార్టీ పైన, మా పరిపాలన పైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వారిరువురు చేసినటువంటి కామెంట్స్ను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అవివేకమైనటువంటి, అనాలోచితమైనటువంటి కామెంట్స్గా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాం. కల్వకుంట్ల కవిత గారు అన్నారని శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. వారు వచ్చి చూస్తుంటే మహబూబ్నగర్ అంతా అరే ఇంత మంచిగా తీర్చిదిద్దింది కదా అన్న, అసలు ఎక్కడ మిస్ అయ్యిండు, ఎట్లా ఓడిపోయిండు, ప్రజలు ఎట్లా ఓడగొట్టిండ్రు అని ఆశ్చర్యానికి గురైనారు. ప్రజలు మోసపోలేదు. మీ శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మోసాలకెళ్ళి, ఆయన చేసినటువంటి అభివృద్ధి పేరు మీద చేసినటువంటి డ్రామాలకెళ్ళి, ఒక మాయాజాలంలోకెళ్ళి బయటపడ్డారు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ డ్రామాలకెళ్ళి బయటపడే విధంగా మేము పనిచేసినాము. వారు ఓడిపోయినరు, మేము గెలిచినాము. అంతే తప్ప ఇక్కడ ప్రజలు తప్పుదోవ పట్టింది లేదు. ప్రజలను మేము ఎవరం కానీ మీడియా కానీ ఎవరం కానీ మిస్గైడ్ చేసింది లేదు. ఈ నిజాన్ని కవిత గారు తెలుసుకోవాలి. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన అవినీతి, ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన భూ ఆక్రమణలు, ఆయన చేసిన దోపిడీలు, ఆయన చేసిన అప్రజాస్వామికమైన పరిపాలన తప్ప ఇంకోటి కాదు. ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పిన భయ కోపం ఉంటే నన్ను ఏమైనా చేయండి, అంతేగాని అభివృద్ధిని ఆపకండి అని అన్నాడు. ఏదైనా ఆపాలంటే ముందు జరగాలి కదా. ఎక్కడుంది నీ అభివృద్ధి? ఏడ జరుగుతున్న అభివృద్ధి? మేము ఏడ ఆపినాం? మన కలెక్టర్ గారికి చెప్పినామా ఆపమని, లేకపోతే నీ పక్కన మున్సిపల్ చైర్మన్ కూర్చుని మళ్ళీ ఆయనకు చెప్పినా, ఎవరు చెప్పినాం? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని ఆపదు. శ్రీనివాస్ గౌడ్ గారు తెలుసుకోవాలి. అభివృద్ధిని ఇంకా రెండంతల స్పీడ్గా నడిపేయడమే మా ధర్మం. కాకపోతే అభివృద్ధి పేరు మీద నువ్వు చేసేటువంటి అవినీతిని దానిపైన అంతా కూడా విచారణ జరుగుతూ ఉంది. దానిపైన కూడా అధికారులు మరియు కొత్త ప్రభుత్వం కూలంకషంగా పరిశీలిస్తూ ఉంది. ఇవాళ ఎంత ఆశ్చర్యమైనటువంటి అవివేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నా అంటే శ్రీనివాస్ గౌడు హాస్పిటల్ అట పాత కలెక్టరేట్లో జరుగుతున్నది, మేము ఆపినామట. మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ హాస్పిటల్ నిర్మాణాన్ని పర్యవేక్ష ఏ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతూ ఉందో ఆ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పాలి మన సమాధానం. హాస్పిటల్ నిర్మాణం కన్నా ముందు రోడ్డుకు హాస్పిటల్కు మధ్యలో జరుగుతున్న నిర్మాణాలు ఏంటివయ్యా అని ఎన్నికల్లో 10 సార్లు ప్రశ్నిస్తే కూడా నిమ్మకు నీరెత్తనట్టు జవాబు చెప్పకుండా పోయింది నువ్వు. మరి అవి ఏంటివి, ఎవరివి, ఎవరికి లీజుకి ఇచ్చారు ఇప్పుడన్నా చెప్పు మళ్ళా. ఇవన్నీ నువ్వు చేసేటువంటి గతంలో మీరు చేసినటువంటి అవినీతిని అందరూ కూడా బయట పెట్టే క్రమంలో ఏడ బయటపడుతాయో అని భయపడి ఉల్టా ముందే మా మీద దుమ్మెత్తిపోస్తాం. మున్సిపాలిటీలో 100 కోట్లు అని చెప్పి ఎన్నికల ముందు ఆదరా బాదరాగా కొన్ని వందల శిలాఫలకాలు వేసినాం మిస్టర్ శ్రీనివాస్ గౌడ్. ఒక్క పనికైనా నిధులు మంజూరైనాయా? ఒత్తిడి చేసి నీ రాజకీయ లబ్ధి కొరకు కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి అధికారులను ఒత్తిడి చేసి శిలాఫలకాలు వేయించుకున్నావు. కానీ ఆ తర్వాత మేము అధికారానికి వచ్చిన తర్వాత తెలుసుకుంటే మున్సిపాలిటీలో నువ్వు చేసిన మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా సరే నువ్వు అభివృద్ధి అని చెప్పి చేసేటువంటి శిలాఫలకాల్లో ఏ దానికి కూడా ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు, డబ్బులు మంజూరు కావు, ఫైనాన్స్కి వెళ్ళి క్లియరెన్స్ ఉండదు. ఉట్టిగానైనా ఏదో ఒక కాగితం చూపించి అధికారులను కాంట్రాక్టర్లను బెదిరించి నువ్వేదో అభివృద్ధి అని చెప్పి చూపే ప్రయత్నం చేసినావు. ఆ రకంగా అభివృద్ధి పేరు మీద నువ్వు చేసిన మోసాలు అవి బయటపడతాయని చెప్పి ఉల్టా మా మీద అభివృద్ధి ఆపకండి, ఆపకండి. అసలు అభివృద్ధి జరగకపోతే ఆపేది. ఇప్పుడు మేము చేస్తాం అభివృద్ధి, మేము తెస్తాం డబ్బులు. డబ్బులు లేకుండా మాయ చేసే ప్రభుత్వం మాది కాదు, అలాంటి నాయకుడు కాదు మా ప్రియతమ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. కనుక నిన్నగాక మొన్న ఓడిపోయి ఇంకా నెల దాటకముందే మరి అధికారం యొక్క ఈ కళ్ళకు నెత్తికెక్కినే కదా, అది పోవడానికి కొంత టైం బట్టి ఆ కన్ఫ్యూజన్లో తట్టుకోలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు. కొంచెం సంయమనం పాటించండి. 100 రోజుల తర్వాత మాట్లాడదాము ఈ 6 గ్యారంటీల మీద, 1 ఇయర్ తర్వాత మాట్లాడదాం నీ అవినీతి మీద, ఎట్టెట్ల ప్రూఫ్స్ వస్తాయి, ఎట్టెట్ల ఏమేమి వస్తాయి, అన్నీ వస్తాయి. కనుక అనవసరం. తర్వాత ఏమంటాడు, ఆయన ఉన్నప్పుడు అంట రోజుకు 10-20 అంబులెన్సులు తిరుగుతున్నాయంట, ఇప్పుడు తిరుగుతలేవంట. అంటే దాని అర్థం ఏంది? కొంచెం కామన్ సెన్స్ ఉందండి. అంబులెన్స్లు ఎప్పుడు తిరుగుతాయి? ప్రమాదం అయితే, ఆరోగ్యం బాగాలేకపోతే హూటాహూటిని ఒక పేషెంట్ తీసుకోపోయినా తిరుగుతాయి. ఇప్పుడు తిరుగుతలేవంటే యాక్సిడెంట్లు అయితే లేవు, ప్రమాదాలు లేవు, హూటాహూటిని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నారు, మనశ్శాంతిగా ఉన్నారు, తృప్తిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, అంబులెన్స్లకు పని లేదు. అది కూడా బాధనా?
మొన్న మా కౌన్సిలర్ గారు ఆనంద్ గౌడ్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయనకంట ఎంతమందికి బల్ల తీయాలి ఊర్లో అంటే 5 మంది బల్ల, అంటే 5 మంది అయినా ఓ 10 మంది అంటే పోయి హాస్పిటల్లో ఫోటో దిగి వస్తున్నా అంటున్నా అని చెప్పి ఆయన దగ్గర సంసారం చేసి 10 ఏళ్ళు ఆయనే చెప్పిండుగా. ఈ బాధ ఉన్నట్టుంది, అరే అంబులెన్సులు తిరుగుతలేవు, ఎవరు చచ్చిపోతలేరు, ఎవరికి రోగం వస్తలేదు అని. కనుక నాది సీనన్న, నీకు చాలా ప్రేమతోన గౌరవంతోన ఒక చిన్న సలహా ఇస్తున్నా. ఆ విపాసన అని అవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి మెడిటేషన్ సెంటర్లు. ఒక నెల రోజులు ఒక మెడిటేషన్ సెంటర్లు అడ్మిట్గా నీ నెత్తికెక్కినటువంటి అధికార దాహము, ఆ ప్రౌడు అదంతా పోతుంది. అసలు మనిషి అంటే ఏంది అనేది అర్థం చేసుకోవాలంటే నా మాట విను. కావాలంటే ఆ నెల రోజుల ఫీజు ఏదైనా మేమందరం ఏదైనా చేసి దాన్ని కడతాం. కానీ నువ్వు ఆ మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే నీకు మంచిది, మాకు మంచిది, ప్రజలకు మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా సలహా ఇస్తూ, ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు, అబద్ధపు ప్రచారాలు, మేమేదో అవినీతి అభివృద్ధి ఆపుతున్నామని, ఇంకా ఒకటి కౌన్సిలర్లను కొంటున్నామంట. అరే ఇవన్నీ ఉన్నదా? ఆ గురువింజ నీతి చెప్పినట్టుంది ఇది. గతంలో నువ్వేం చేసినావు, ఎంతమంది మా కౌన్సిలర్లను తీసుకున్నావు, మీ కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేలు తీసుకున్నాడు, మీరు ఆవా కౌన్సిలర్లు మేము ఎవరిని పిలుస్తలేం, ఎవరిని కలుపుకుంటలేం. మొన్న ఎన్నికల్లో నీ ఆదేశాల మేరకు నీవు రెచ్చగొడితే రెచ్చిపోయి మమ్మల్ని, మా పార్టీ ప్రచార రథాలను ఆపి మా అభ్యర్థిని అనుచిత వ్యాఖ్యలు చేసి అరే తొరే అని మాట్లాడినటువంటి మీ కౌన్సిలర్లు ఇవాళ నీ కాలుమొక్తమన్నా, నన్ను క్షమించన్నా, వాడు చెప్పినాక చేసినన్నా, నీ కాలుమొక్తా నన్ను చేర్చుకొని అడుక్కుంటారు మా కడపకాడ. సిగ్గు తెచ్చుకోవాలి మీరు. ఇది నీ నాయకత్వ పటిమ, ఇది నీ నాయకత్వంలో నీ కౌన్సిలర్ల పరిస్థితి. కనుక మాట్లాడితే ఇంకా ఘోరమైనటువంటి మాటలు వెళ్తాయి. ఏదైనా కూడా కొంత సంయమనం పాటించండి. కౌన్సిలర్లు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మీరు చేయలేదా గతంలో? మీరు వాళ్ళని గౌరవించలే, మనుషులుగా కూడా గుర్తించలే, కౌన్సిలర్గా కూడా గుర్తించలే. ఆ ఆక్రోశంతోన ఆ బాధతోన వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తుర్రు. దాన్ని రాజకీయానికి ఆపాదించాలని చూస్తే మాత్రం చాలా తప్పు అది. ఇప్పుడు ఈయన మాట్లాడతాడు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు ప్రజలకు అందరికీ అర్థమవుతుంది, ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు కూడా ఎదురు చూస్తారు. తొందర తొందర అన్నీ మారింటే బాగున్నా, మున్సిపాలిటీ ఇంకోటి ఇంకోటి అన్నీ మారాలనేది ఎదురు చూస్తారు ప్రజలు. ప్రజల అభిష్టం మేరకే జరుగుతుంది ఏం జరిగినా. నువ్వేం ఫిగర్ చేయకు, నా మాట విని ఏదైనా మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే మంచిది అని చెప్పి సలహా చెప్తా ఉన్నాను. Thank you. చేర్చుకునే విషయం చర్చ జరగలేదు, జరగబోదు. మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం చైర్మన్ మార్చడం అన్నది అది ప్యూర్లీ మున్సిపల్ కౌన్సిల్కు కౌన్సిలర్లకు సంబంధించినటువంటి విషయం.
మేము స్థానిక సంస్థల్లో చట్టంలో చాలా గొప్ప గొప్ప మార్పులు తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ వ్యక్తిత్వం, స్థానిక సంస్థల యొక్క ప్రాధాన్యత, వాళ్ళ విలువలను కాపాడడానికి మేము పనిచేస్తాం. వాళ్ళు ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పి కౌన్సిలర్లు కూడా మాకు అసలు గుర్తింపు లేదు, మా వార్డులో కూడా మేమేం చేయలేకపోయినాం. కనీసం ఈ ఒక్క నెక్స్ట్ ఏమి ఎవరు గెలుస్తారు ఎవరు తర్వాత ఇవి ఉన్న ఒక్క సంవత్సరమైనా మేము ఆత్మగౌరవంగా పనిచేస్తాం స్థానిక సంస్థలు అని చెప్పి కౌన్సిలర్లు అందరూ కలిసి ఒక పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు దానికి ఒక నాయకునికి మిగతా కౌన్సిలర్లు అందరూ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఆ రకంగా అందరూ పోయి కలెక్టర్ గారికి ఇచ్చినారు. It is purely the issue was seized by the collector. Collector చేతిలో ఉంది, వారి నోటి వ్యవహారం. కానీ దానికి కాంగ్రెస్ పార్టీ ఆలం చేర్చుకుంటూ వీళ్ళు చేసుకుంటూ ఇవరంతా కూడా చెప్పుకుంటుంటారు. ఇప్పుడు చెప్తే కదా శ్రీనివాస్ గౌడ్ నేను పెద్ద నాయకుని అనుకుంటాడు కదా, నీ నాయకత్వం తెలుస్తుంది కదా, నీ కౌన్సిలర్లు మా కాళ్ళకా నిలబడరు, నీ కాలు మొక్కుతాం సార్ క్షమించని, అదే నాయకత్వం. కనుక కాంగ్రెస్ పార్టీలో ఎవరిని చేర్చుకోనే విషయం ఇప్పటివరకు పార్టీలో అధికారికంగా చర్చ జరగలేదు. కౌన్సిలర్లు మాత్రం చైర్మన్ మార్చాలనుకున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మారిస్తే ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించే పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. స్థానిక సంస్థల్లో వాళ్ళు చేసే ఆ ప్రయత్నానికి డెఫినెట్గా మేము కూడా మా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది. వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏం చేసినా, అంతేగాని దీన్ని కాంగ్రెస్ పార్టీలో వాళ్ళని కలుపుకుంటాం వీళ్ళని ఇవన్నీ కూడా ఇదంతా పెద్ద కుట్ర. ఆయననే చెప్తుండు కదా. ఇప్పుడు నిన్న ఎన్నికల సందర్భంలో అనేక సమావేశంలో నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో నేను ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు, ఈ జిల్లాలో కార్యకర్తలకు మాటిచ్చిన, పనిచేసిన కార్యకర్తకు తప్పకుండా ఫలితం దక్కుతుంది, పనిచేసిన కార్యకర్త కొరకు మేము పనిచేస్తాం, ఎంతవరకైనా తెగిస్తాం, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను కార్యకర్తల కొరకే పనిచేస్తాను అని చెప్పి ఆ రోజు ఎన్నికల సందర్భంలో మాటిచ్చాం. ఆ మాటకు నేను కూడా కట్టుబడి ఉన్నా. మా నాయకులు, ప్రియతమ నాయకులు, మహబూబ్నగర్ శాసనసభ్యులు, జడ్చర్ల శాసనసభ్యులు, దేవరకద్ర శాసన ముగ్గురు కూడా అందుకే కట్టుబడి ఉన్నారు. కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరగదు, ఇతర పార్టీల వాళ్ళని చేసుకోవాల్సిన చర్చ జరగలేదంటుంటే మళ్ళీ ప్రశ్న ఉద్భవించదు కదా.
ఇప్పుడు మళ్ళీ మీరు కౌన్సిలర్ టికెట్ ఇస్తా అంటున్నారంట కదా.
కానీ మీరు ఏమన్నారంటే టీఆర్ఎస్ కౌన్సిలరే మాకు టికెట్ ఇస్తారని చెప్తున్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. మాజీ మంత్రి గారు ఏమన్నారంటే నేనే పంపిస్తా, ఇది కుట్ర అంటున్నా నేను. ఈ రెండు కూడా వాళ్ళు అట్లా చెప్పుకోవడము, ఈయన పంపించడం అన్న దాని వెనుకనే కుట్ర దాగి ఉంది. డెఫినెట్గా ఈ కుట్రను మేము బద్దలు కొడతాం. మేము on record I'm telling on behalf of Congress party, Congress పార్టీలో ఇప్పటి వరకు టీఆర్ఎస్ కౌన్సిలర్లను కానీ ఇంకా ఏ ఇతర పార్టీ కౌన్సిలర్లు కూడా చేర్చుకోవడం మీద చర్చ జరగలేదు. కౌన్సిలర్లు అందరూ కూడా మహబూబ్నగర్ మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్లకు, స్థానిక సంస్థల నాయకులకు, ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు విలువలు లేవు. వాళ్ళు మేము ఆత్మగౌరవం చంపుకొని బతుకుతామని ఈ కనీసం ఈ ఒక్క సంవత్సరమైనా ఆత్మగౌరవంతో మనల్ని మనం పరిపాలించుకోవడానికి చేస్తున్న ప్రయత్నమే అవిశ్వాస తీర్మానం. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కొరకు, ఆత్మగౌరవం కొరకు జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమంలో, ఆ పోరాటంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తూ ఉంది. ఇది క్లియర్?
డైరెక్ట్ వాళ్ళు అప్రోచ్ అయ్యారా సార్, మీరు అప్రోచ్ అయ్యారు? వాళ్ళు వచ్చారా మీ దగ్గరికి కౌన్సిలర్స్?
ఎస్, వాళ్ళే వచ్చారు. ఎస్,
అంటే మీరు అనేది
ఊరు మంచిగా ఉండాలి, కనబడే అభివృద్ధి కూడా మంచిగా కనబడాలి కదా. అవినీతితో కూడుకున్నటువంటి అభివృద్ధి కాదు కదా. ఇవాళ మేము చూసినాం, మేము గాంధీ జయంతి రోజు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం మనం కదా. ఇక్కడ ప్రమాదంలో పాలమూరు ముసిబత్వం ఏమంటారు, అక్కడ వచ్చి ఆ రోజు ప్లాట్లలో వచ్చి అందరూ బాధలు వెళ్ళిపోయారు. వాళ్ళ చూసినాము, అన్యాయం చేసారు. దాన్ని ఎట్లా చేయాలి అట్లా అని చెప్పి మేము దాంట్లో శిల్పారామం కొరకు వాళ్ళ ప్లాట్లు మునిగినాయి. శిల్పారామం మేము తీసేస్తామంటాం అంటలేం కదా. శిల్పారామం అది గవర్నమెంట్ పని జరిగింది, వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలి, వాళ్ళ కంపెన్సేషన్ ఇవ్వాలా, ఇంకో దగ్గర ప్లాట్ ఇప్పియాలా, ఇంకో దగ్గర ల్యాండ్ ఇప్పియాలా. ఇది కాంగ్రెస్ పార్టీ విజ్ఞత, ఇది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని డీల్ చేసే విధానం. అంతేగాని మందిర్ల మీదకి పోయి మంది కాంపౌండ్ ఓలగొట్టి అది ఇది గుంజుకుంటా ఇది గుంజుకుంటా ఆ టైపు కాదు. మేము కానీ మా నాయకుడు కానీ మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ తప్పకుండా మహబూబ్నగర్కి అవసరమైన నిధులన్నీ కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో తీసుకొస్తాం. ఆయన బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరు బాధపడలేదు, ఎవరు అనుమానాలు చెందాల్సిన అవసరం లేదు. మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్న ప్రజలకు ఇంతకు రెట్టింపు అయినటువంటి అభివృద్ధి జరుగుతుంది, అన్నీ సవ్యంగా జరుగుతాయి, ఏం ఇబ్బంది లేకుండా జరుగుతాయి, ఎవరేం ఫికర్ చేసిన అవసరం లేదు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు అధికారం కోల్పోయి పిచ్చుకుక్కలాగా మాట్లాడుతున్నారు తిక్కలేసి, వాళ్ళ మాటలు నమ్మకండి అని కూడా మహబూబ్నగర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్త కలెక్టరేట్ నిర్మాణం.